శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు సెప్టెంబర్ మాసంలో కన్యారాశి వారికి ఎలా ఉండబోతుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నాను. వీరికి ఈ మాసంలో లాభాలున్నాయా, నష్టాలున్నాయా, ఏమైనా కలిసి వస్తుందా లేదా అనే అంశం గురించి చర్చిస్తున్నారు. నా వీడియోలు చూస్తున్నారు, చాలా సంతోషం. వీడియోను స్కిప్ చేయకుండా మొత్తంగా చూడండి. దానికి కారణం ఏమిటంటే నేను చివరిలో ఒక మంచి మాట చెప్పదలుచుకున్నాను, దాని గురించి మీరు తప్పనిసరిగా చూడండి. ఏముందండి, ఒక ఐదు నిమిషాలు పోతే పోయింది, దానివల్ల మనకు లాభమే కానీ నష్టమైతే లేదు. కాకపోతే ఈ కన్యా రాశి వారు ఎవరైతే ఉంటారో ఉత్తర మూడు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త రెండు పాదాలు కలుపుకుంటే కన్యా రాశిలోకి వస్తుంది. ఇది మొత్తానికి కన్యా రాశికి ఈ తొమ్మిది పాదాలు ఉంటాయి. ఉత్తర మూడు, హస్త నాలుగు, చిత్త రెండు, మొత్తం కలుపుకుంటే తొమ్మిది పాదాల కిందకి వస్తుంది. గ్రహ సంచారం వల్ల మనకు రవి పన్నెండింట్లో ఉన్నాడండి. రవి పన్నెండో స్థానంలో ఉంటే అంత లాభంగా ఉండదు. మానసిక చికాకులు, ఒత్తిళ్లు, బయట పోతే గొడవలు, ఎన్నో సమస్యలతో కూడుకుంటుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇకపోతే కుజుడు ఒకటో స్థానంలో ఉన్నాడు. ఏకస్థానంలో కుజుడు ఉంటే ఏం జరుగుతుందంటే ఆరోగ్యం క్షీణిస్తుంది, శరీరం అంతా నొప్పులు నొప్పులుగా ఉంటుంది, ఏదో లేని బాధ కలుగుతూ ఉంటుంది. ఇకపోతే బుధుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు, పదకొండో స్థానంలో. ఏకాదశ స్థానంలో బుధుడు ఉన్నప్పుడు ఆర్థికంగా వెసులుబాటు ఉంటుంది, వ్యాపార రంగంలో అభివృద్ధి ఉంటుంది, అనుకున్న పని చక్కగా జరుగుతుంటుంది. ఇకపోతే గురువు దశమ స్థానంలో ఉన్నాడు. వృత్తి వ్యాపారాలు చేసేవారు ఎవరికైనా కానీ గురువు వల్ల కొంత ప్రమోషన్స్ కానీ ఇంకా ఏదైనా కానీ జరగవచ్చును. అనుకున్న విధంగా మీరు తలిచిన ఉద్యోగాలలో జాయిన్ కావచ్చును. ఇకపోతే శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు ఏకాదశ స్థానంలో ఉంటే మీకు బ్రహ్మాండమైన ఆర్థిక లావాదేవీలు ఈ మాసంలో తలవని తలంపుగా మీరు అనుకోకుండా ఒక నూతన వాహనాన్ని కానీ, లేదా ఏదైనా బంగారాన్ని కానీ, లేదా ఇంత చిన్న ప్లాట్నన్న కానీ కొనే అవకాశం ఉంది. మీరు ఈ ప్రయత్నాన్ని జారవిడుచుకోవద్దు. ఎందుకంటే శుక్రుడు పదకొండో స్థానంలో ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉంటుంది. ఇకపోతే శని సప్తమంలో ఉన్నాడు. శని సప్తమంలో ఉన్నప్పుడు వివాహ ఆలస్యాలు జరుగుతాయి, సంబంధాలు వస్తూ ఉంటాయి కానీ అవి తెలియకుండానే పోతూ ఉంటాయి. మనం ఎంత ప్రయత్నం చేసినా కానీ సంబంధాలు నిలకడగా ఉండవు. తర్వాత ఉమ్మడి వ్యాపారం చేసే వాళ్ళు కొద్దిగా మనస్పర్ధాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి.
మీ మాటలలో తప్పులు దొర్లే అవకాశం ఉంది. కాబట్టి మీరు తగు జాగ్రత్తగా ఉండవలసిన అవసరం. ఇతరుల పట్ల మాట దురుసుతనాన్ని తగ్గించుకుంటే చాలా మంచిది. ఇకపోతే రాహువు ఆరవ ఇంట ఉన్నాడు. ఎవరికైనా కానీ మూడు ఆరు పదకొండు స్థానాలలో వారి రాశి నుండి ఉంటే, రాహు ఉంటే అద్భుతమైన ప్రతిభ కనబరుస్తారు, మంచి ఫలితాలు వస్తాయి, పరాక్రమవంతంగా ఉంటారు, అనుకోని అదృష్టాలు వస్తాయి, విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉంటాయి, ఇంటిలో మీ మాట సరిగ్గా నెగ్గుతుంది. ఇకపోతే కేతువు పన్నెండో స్థానంలో ఉన్నాడు. కేతువు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు మీరు అనుకున్న విధంగా ఉండదు, మానసిక క్షోభ గురవుతుంది. మానసికంగా మీరు ఏది చేయాలన్న తలంపు వచ్చినా కానీ భయపడుతూ ఉంటారు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మరి గురువు గారు ఇక్కడ రవి పన్నెండో స్థానంలో ఆరోగ్యం క్షీణిస్తారని చెప్పారు. అలాగే కుజుడు ఒళ్ళు నొప్పులు అని చెప్పారు. మరి గురువు వృత్తిలో ఆ అనుకున్న పనులు కావని చెప్తున్నారు. బుధుడు కేవలం రాహువు మాత్రమే మీకు అనుకూలంగా ఉన్నాడు. కాబట్టి మీరేదైనా కొత్త కొత్త పనులు చేయదలుచుకుంటే ఈ మాసంలో ఆగండి, కొంతవరకే. మొత్తానికి మీ jatakam మొత్తం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి కానీ అనుకోని ఫలితాలు మాత్రం లేవు. ఇకపోతే ఈ కన్యారాశి వారు ఎవరైతే ఉంటారో ఉత్తర మూడు పాదాల వారికి వారి జీవితం రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, ఇరవై మూడు సంవత్సరాల వరకు కుజమహర్దశ నడుస్తూ ఉంటుంది. అటు తర్వాత వచ్చేది రాహు మహర్దశ, అది నలభై ఒక్క సంవత్సరాల వరకు ఉంటుంది. ఎవరికి? ఉత్తర మూడు పాదాల వారికి మాత్రమే. ఈ రాహు మహర్దశ చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మనకు అనుకోని వ్యసనాలు అవుతాయి, మనం దూర ప్రయాణాలు చేయాలనిపిస్తుంది, దాంతో ఖర్చులు బాగా పెరిగిపోతాయి, మిత్రులు శత్రువులుగా అవుతారు. ఇకపోతే హస్తా నాలుగు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, తర్వాత పదిహేడు సంవత్సరాల తర్వాత వీరికి రాహు మహర్దశ నడుస్తుంది. అంటే ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎవరైతే ఉంటారో హస్తా నాలుగు పాదాల వారికి వారికి రాహు మహర్దశ నడుస్తుందని అర్థం. ముప్పై ఆరు తర్వాత గురు మహర్దశ వస్తుంది. ఈ దశ మహాదశ, మంచి దశ, యాభై ఒక్క సంవత్సరాల వరకు ఉంటుంది. ముప్పై ఆరు నుంచి యాభై ఒకటి వరకు గురు మహర్దశ నడుస్తూ ఉంటుంది. ఇకపోతే చిత్తా రెండు పాదాలు, చిత్తా రెండు పాదాల వారు ఎవరైతే ఉంటారో వారికి కుజ మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు. అంటే ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన చిత్తా నక్షత్రం వారికి గురు మహర్దశ నడుస్తుందని అర్థం. ఈ దశ మీకు నలభై ఒక్క సంవత్సరాల వరకు ఉంటుంది. చాలా అద్భుతంగా లాభం చేకూరుతుంది. గురువు మీకు అనుకున్న పనులన్నీ చేస్తారు. మనకు గోచార రీత్యా గురుబలం ఉండి జాతకంలో కూడా గురువు దశ నడిచింది అనుకోండి, అద్భుతంగా అద్భుతంగా రాణిస్తూ ఉంటారు. కొన్ని కారణాల వల్ల జాతకాలలో ఏమైనా లోపాలు ఉంటే మాత్రం వాటిని సరిచేసుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇకపోతే చాలా మంది ఫోన్లు చేసి అడుగుతున్న విషయం, ఈ వారంలో వచ్చిన ఫోన్లలో ముఖ్యంగా గురుగారు, నాకు ఆర్థికంగా వెసులుబాటు లేదు, నేను ఎంతో కష్టపడుతున్నాను, దానికి మాత్రం ఏమీ లాభం జరగట్లేదు, ఏం చేస్తే బాగుంటుందని అడుగుతున్నారు. ఒక్కసారి మీ జాతకాన్ని పంపించండి. జాతకంలో రెండు విభాగాలు ఉంటాయి. ఒకటి ఆర్థిక విభాగము, ఒకటి లాభ విభాగం, రెండు ఉంటాయి. పదకొండవ స్థానము రెండవ స్థానం కనుక అందులో ధనాధిపతులు ఎవరైనా ఉన్నారా, ఆ దాన్ని ఎవరు ఏ దృష్టితో చూస్తున్నారని పరిశీలించి దానికి పరిహారం చెప్తాను. మీరు జీవితకాలం హ్యాపీగా ఉండవచ్చును. ఏదో ఈ గోచారం అనేది ఏముంటుందంటే ఆరు నెలలు, సంవత్సరం, సంవత్సరంన్నర కాలం ఉంటుంది. కానీ మన జీవితంలో స్థిరపడాలంటే జ్యోతిష్యం ద్వారానే స్థిరపడతాం. ఉన్నత స్థాయికి ఎదగాలంటే జ్యోతిష్యమే ప్రధానం. ఇకపోతే ఉద్యోగాల విషయంలో అడుగుతున్నారు. ఈ ఉద్యోగాల విషయాలు ఎలా ఉంటాయంటే, దశమాధిపతి కనుక మంచి స్థానంలో ఉంటే మంచి ఉద్యోగం లభిస్తుంది. పదవ ఇల్లు శుభ్రంగా ఉండి ఏదైనా దుష్టగ్రహం చూడకుండా ఉండి లేదైనా ఒక శుభదృష్టి కలిగితే చక్కగా ఉంటుంది. ఒకవేళ అలా లేనప్పుడు దానికి ఉపచారాలు ఏం చేయాలి, ఏ మంత్రాన్ని చదివితే మీరు అద్భుతంగా రాణిస్తారు, ఖచ్చితంగా నేను చెప్తాను, దాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చాలా మందికి సహాయం చేశాను, వారందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. ఇకపోతే కుటుంబంలో కలతలు చెందుతున్నారని అడుగుతున్నారు. మా అన్నదమ్ముల మధ్య చాలా చక్కగా ఉండేవాళ్ళం, ఈ మధ్య కాలంలో చాలా గొడవలు అవుతున్నాయి. మా సోదరి సోదరుల మధ్య కూడా బాగా గొడవలు అవుతున్నాయి గురుగారు. దీన్ని ఎలా అయితే మేము ఓవర్కమ్ చేయగలము, మాకు ఏ విధమైన ఆర్థిక లావాదేవీలు లేవు, కానీ అది ఎందుకు అవుతున్నాయి, దేనికి అవుతున్నాయి, ముప్పై నలభై సంవత్సరాలు కలిసి ఉన్నాం, ఈ మధ్యనే బాగా గొడవలు అవుతున్నాయని చెప్తున్నారు. దానికి కారణం ఒక్కటే, మీ యొక్క జాతకంలో సోదర భావం అని ఒకటి ఉంటుంది. ఆ భావం మూడో భావం భాతృభావం అంటారు. ఆ భావంలో కనుక ఎవరైనా దుష్టగ్రహం ఉండి ఆ దశ కనుక నడిస్తే మీకు ఇలాంటి సమస్యలు వస్తాయి. దానికి సమస్యకు పరిష్కారం ఒకటే ఒకటి, ఆ మన జాతకాన్ని పరిశీలించి దాని యొక్క ఉపచారాలు ఏం చేస్తే బాగుంటుందో సులభంగా అయిపోతుంది, మీకు ఖచ్చితంగా లాభం జరుగుతుంది. మీకు ఏదైనా జాతక సమస్యలు కనుక ఉంటే ఈ కింది నెంబర్కు ఫోన్ చేయండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.